నమస్తే, welcome to today tomorrow. నేను మీ నరేష్. ముఖ్యంగా తెలంగాణలో రాజకీయాలు ఎట్లా ఉన్నాయి? అర్బన్లో ముఖ్యంగా జిహెచ్ఎంసీలో ఉన్నటువంటి హైదరాబాద్ ఎంఐఎం ఖాతాలో ఖచ్చితంగా పడుతుంది. లోక్సభ ఎన్నికల్లో ఎంఐఎం ఖాతాలో హైదరాబాద్ పడితే సికింద్రాబాద్ అలాగే మల్కాజ్గిరి ఉంది. జిహెచ్ఎంసీలో దాదాపు ఇరవై ఐదు సీట్లు కైవసం చేసుకుంది brs. మల్కాజ్గిరిలో brs గెలుస్తుందా, సికింద్రాబాద్లో brs గెలుస్తుందా అనే పెద్ద క్వశ్చన్ మార్క్ ఏర్పడింది. ఈ నేపథ్యంలో కేటీఆర్ స్వయంగా మల్కాజ్గిరి నుంచి పోటీ చేస్తాడు అని అందరూ అనుకున్నారు. మెదక్ నుంచి కేసీఆర్ పోటీ చేస్తారనుకున్నారు. ఆ తర్వాత మెదక్ నుంచి కవిత పోటీ చేస్తుంది అనుకున్నారు. ఈ క్రమంలో మెదక్ నుంచి నలుగురు ఎమ్మెల్యేలు రేవంత్ రెడ్డిని కలిశారు. సునీత లక్ష్మారెడ్డి, అలాగే మహిపాల్ రెడ్డి, మాణిక్రావు, కొత్త ప్రభాకర్ రెడ్డి, ఈ నలుగురు మెదక్ ఎమ్మెల్యేలు వచ్చి రేవంత్ రెడ్డిని కలిశారు. సో ఇక్కడ కవిత అక్కడ నుంచి పోటీ చేస్తుంది అని అనగానే వాళ్ళు వచ్చి ఇక్కడ కలవడం, ఇవన్నీ harish rao చూసుకొని నువ్వు గెలిచినా కష్టమే, ఇక్కడ నుంచి వేరే వాళ్ళని నిల్చోబెట్టినా కష్టమే. ఇక్కడ మెదక్ నుంచి నలుగురు ఎమ్మెల్యేలు రేవంత్ రేవంత్ రెడ్డితో మాట్లాడారు, ఎన్నికల ముందు రేవంత్ రెడ్డితో మాట్లాడారంటే ఏముంటుంది అనేది harish rao కూడా ఉంది. ఇక్కడ కవిత నుంచి కవితను ఒకవేళ మెదక్ ఎంపీగా నిలబెట్టినా కష్టం, లేకపోతే harish rao స్వయంగా ఎవరినైనా నిల్చోబెట్టినా మెదక్ నుంచి కష్టం, గెలిచే అవకాశాలు తక్కువ అని harish rao కూడా తెలుసుకున్నాడు. పైగా మెదక్ ఎమ్మెల్యేగా, మెదక్ అంటే రామాయంపేట నియోజకవర్గం ఉన్నటువంటి ఇప్పుడు నియోజకవర్గం మెదక్గా మారడం జరిగింది. సో మెదక్ ఎమ్మెల్యేగా మైనంపల్లి హనుమంతరావు కొడుకు మైనంపల్లి రోహిత్రావు ఉన్నారు. సో వాళ్ళు అక్కడ ఖచ్చితంగా ఇది కాంగ్రెస్ పార్టీకి గెలిచే అవకాశమే ఉంటుంది. సో ఇక్కడ brs నుంచి ఎవరు నిలిచిపెట్టినా అక్కడ కవిత అనగానే నలుగురు ఎమ్మెల్యేలు పోయి అక్కడ రేవంత్ రెడ్డిని కలవడం, ఇక్కడ harish rao కూడా డ్రాప్ అయిపోవడం. ఇక అక్కడ మెదక్ నుంచి గతంలో టీడీపీ నుంచి కేసీఆర్పై పోటీ చేసి ఆ తర్వాత కాంగ్రెస్ నుంచి కేసీఆర్పై పోటీ చేసినటువంటి ఒంటేరు ప్రతాప్ రెడ్డి ఉన్నారు. ఆయనని మెదక్ నుంచి నిల్చోబెడతారు అని తెలుస్తుంది. మొత్తానికి మెదక్ ఎమ్మెల్యేలు రేవంత్ రెడ్డిని కలవడంతో మెదక్ రాజకీయాలు అంతా కూడా మారిపోయాయి.